నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో ఒక స్త్రీ వల్ల మంచి శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో నేనే చాలా అదృష్టవంతుణ్ణి అన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతెయ్యడం మాత్రం ఖాయం. మీ తల్లిదండ్రులను ఎటువంటి విషయాలలోనూ బాధ పెట్టకుండా ఉన్నట్లయితే మీకు 100కి 90% మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు మీ బాగే కోరుకుంటారు తప్ప మీకు కీడు జరగాలని వాళ్ళు కలలో కూడా కోరుకోరు. అందుకే వాళ్ళ మాట వినడం వల్ల మీకు అన్ని మంచి ఫలితాలే ఉంటాయి. స్త్రీలకు వస్తు వస్త్రాభరణాలపై మక్కువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో కొంత చికాకులు తప్పవు. ఈ భాగస్వామి వైఖరి మీకు ఎంతో చికాకును కలిగిస్తుంది. నిర్మాణ పనులలో కాంట్రాక్టర్లకు కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ సంతానం నిమిత్తం ఎక్కువగా ధనం ఖర్చు పెట్టవలసి వస్తుంది. వాతావరణంలో వచ్చే కొన్ని మార్పుల వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం చేపట్టిన ప్రణాళికలు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీరిన ఆలోచనల వల్ల మనశ్శాంతిని కోల్పోతారు. ఈ శ్రీమతి సలహా పాటించడం వల్ల ఈ వారంలో మంచి లబ్ధిని పొందుతారు. ఏం చెయ్యాలి అనుకున్నా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పాత వస్తువులను కొని ఇబ్బందుల పాలు కాకండి. అనుకోకుండా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించే అవకాశాలున్నాయి. ప్రైవేట్ సంస్థల వారికి ఏకాగ్రత, ఓర్పు చాలా అవసరం. విద్యార్థులు తమ లక్ష్యం పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. భార్యాభర్తల మధ్య ఆసక్తికర విషయాలు చర్చకు వస్తాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చెయ్యలేకపోవడంతో విసుగు కలుగుతుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే మీ కుటుంబంలో ఎవరో ఒకరితో పెద్ద గొడవలు జరిగే అవకాశాలున్నాయి. అందుకే కోపావేశాలకు లోను కాకుండా ప్రశాంతంగా ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో పూర్తిగా విన్న తరువాతే మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం దొరుకుతుంది. ఏదైనా ఆస్తికి సంబంధించిన విషయంలో మీరు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ సమస్యకు ఈ వారంలో చాలా వరకు పరిష్కారం దొరికే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి.
రాశి వారి పరిహారంలో చేపలకు ఆహారం వెయ్యడం, లక్ష్మీ గణపతి మంత్రము మరియు మహాగణపతి మూల మంత్రము భక్తి శ్రద్ధలతో పారాయణం చెయ్యడం వల్ల మీకున్న చెడ్డలన్నీ తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయి. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. మీకు కలిసి వచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.